సార్ ఫస్ట్ మా గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు సార్ ఎందుకంటే జుడిషియల్ ఎంక్వైరీకి క్లియర్ కట్గా వారి కోరిక మేరకు వారు వేసినందుకు అందులో ఉన్నా సార్ గౌరవ సభ్యులకు ఆయన పవర్ మినిస్టర్ ఉండే పేరు పవర్ లేని పవర్ మినిస్టర్ ఆయన మొత్తం నడిపించింది ప్రభాకర్ రావు ఏం తెలియదు అధ్యక్ష ఆ సబ్జెక్ట్ ఆయనకు ఆ సబ్జెక్ట్ ఆయనకు యాదాద్రి ప్లాంట్లో సబ్ కంట్రాడర్ ఆయన పవర్ మినిస్టర్ కాదు యాదాద్రి ప్లాంట్లో సబ్ కంట్రాడర్ జ్యుడిషియల్ ఎంక్వైరీలో బయటపడుతుంది అగవే అగవే సార్ సార్ ఒకటి సార్ ఒకటి సార్ ఒకటి సార్ సార్ స్పీకర్ సార్ స్పీకర్ సార్ మీ సార్ సార్ మీ మీ అనుమతి సార్ మీరు ఒకటే అర్థులు సార్ గా వారే పవర్ మిషన్ అని చెప్పుకున్నా సార్ అప్పుడు లాగ్ బుక్లు ఎందుకు తీసుకొచ్చి మీరు హైదరాబాద్లో దాచిపెట్టి నువ్వు ఇరవై రెండు ఇరవై నాలుగు కరెంట్ ఇచ్చే వారు నెంబర్ వన్ సార్ ఆయన చెప్పింది ఇదే సబ్ క్రిటికల్ సూపర్ క్రిటికల్ మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినా సార్ జీ టు జీ అయినా సరే ఇచ్చి ఇవ్వడానికి వీలు లేదు నామినేషన్ మీద అది చాలా క్రిమికల్ క్రిమినల్ చర్య అది దోపిడీ చర్య దాని మీద జుడిషియల్ ఎంక్వైరీలో ఈ మంత్రి గారు పోతారు సార్ చెప్పకుండా పారు వేల ప్రభాకర్ రావు జైల్లోకి పోతాడు అందరు జైల్లోకి పోతారు సార్ అది పెద్ద కుంభకోణం అది నలభై వేల కోట్లు కాదు సార్ ఇంకా పదివేల యాభై వేల అయినా సరే ఆ పవర్ ప్లాంట్ కాదు వీళ్ళ దోపిడీ కోసం తిరగడానికి పెట్టుకున్న ప్రాజెక్ట్ సార్ రెండవసారి ఒకటి రెండవసారి చెప్తుంది సార్ నైన్టీన్ అవర్స్ అంటారు సార్ వాళ్ళు నైన్టీన్ అవర్స్ మా రిపోర్ట్లో పెట్టింది సార్ పీక్ అవర్స్లో ఒకసారి నైన్టీన్ అవర్స్ సింగిల్ ఫేస్ వచ్చినట్టు చెప్పింది సార్ రైతులకు నైన్టీన్ అవర్స్ ఎక్కడ పెట్టలేదు నైన్టీన్ అవర్స్ ఎక్కడ రాలేదు సార్ పీక్ అవర్స్లో నైన్టీన్ అవర్స్ వచ్చినట్టు సెప్టెంబర్ మాసంలో వచ్చినట్టు చెప్పింది తప్ప నైన్టీన్ అవర్స్ ఎక్కడ చెప్పలేదు అందుకనే సార్ మీరు మా గౌరవ గౌరవ మంత్రి గౌరవ ఎమ్మెల్యే గారు గవర్నర్ శాసనసభ్యులు ఆయన ఆయన ఏం చెప్తున్నాడు సార్ ఆయన ఇంత నీకు అర్థమవుతుంది రేపు చేయడానికి అర్థమవుతుంది రేపు జగదీష్ జగదీష్ రెడ్డి గారు సార్ సార్ మీరు నీకు ఎందుకు నీకు ఎందుకు సియర్ గారు నేను ఒకటే చెప్తున్నాను సార్ మీరు ఒకటే అబద్ధాన్ని ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు పన్నెండు గంటలు ఎక్కువ ఇవ్వలేదు మీరు ఇయ్యాలి చెప్పిన దాంతో మా పవర్ పవర్ మొత్తం డిపా ఇవాళ ఏపీ ట్రాన్స్పోర్ట్ జన్కో నష్టాలు అని దాని కారణం ఈ మణికి చేత కానీ అప్పుడున్న ప్రభుత్వం చేసే చేతులతో ఇలా నాశనమైంది సార్ దాన్ని ముఖ్యమంత్రి గారు ఇచ్చినందుకు వారు ధన్యవాదాలు తెలియదు మంత్రి